హాయ్ ఫ్రెండ్స్, ఏంటి కనకాంబరాలు ఇలాగా క్లాత్ మీద వేసారేంటా అని అనుకుంటున్నారా? ఇవి వర్షం పడ్డదండి నిన్న బాబాయ్, చాలా పెద్దది, చాలా బాగా గాలేసి మొక్కలన్నీ ఇలా పక్కకి ఒరిగిపోయినట్టుగా అయిపోయి మా కనకాంబరాలు ఇన్ని కనకాంబరాలు కూడా అన్నీ తడిసి ముద్దయిపోయాయండి. ఏం చేశానంటే కొంచెం వర్షం తగ్గిన తర్వాత అన్నీ శుభ్రంగాను తీసి ఏరేసి ఒక క్లాత్ పరిచి ఆ క్లాత్ మీద అండి, కాటన్ క్లాత్ ఇది, క్లాత్ మీద అంత చక్కగానే ఇలా విడివిడిగాను వేసి నైట్ అంతా ఉంచానండి. ఇప్పుడు ఇప్పుడు తెల్లవారి శుభ్రంగా ఫ్రెష్గా వాటర్ అంతా క్లాత్ పీల్చేసింది. ఇప్పుడు దండ కట్టుకోవడానికి మనకు సులువుగా ఉంటుందండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ మా కనకాంబరాలు వర్షంలో తడిసి ముద్దయి వాటికేమో తుడిచానండి నేను. చిన్నపిల్లలకి చూడండి జలుబు చేస్తే ఎలా తల తుడుస్తారో చేస్తారో అలాగనమాట తుడిచాను. మరి ఏం చేస్తాం, ఇలాంటివి అలా కొంచెం కొంచెం అప్పుడప్పుడు చేస్తుండాలి. చేయకపోతే మరి ఇన్ని పూలు పోతాయి కదండి. మనం ఎంత కష్టపడి పెంచుకున్నవి ఇలా నేలపాలైపోయి పోతే ఎంత బాధ అనిపిస్తుంది. అందుకే కొంచెం శ్రమపడి ఇలాంటివి చేశానండి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు నవ్వుకుంటున్నారా? నవ్వు వచ్చిందా? Okay, bye bye.